దేవుని పేరిట మనందరికీ షలోం. షలోం అనగా మనందరికీ సమాధానము కలుగునుగాక. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 1 నుంచి. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి. ఏందంట? క్రీస్తు మన గురించి శ్రమ పడ్డాడు కాబట్టి, శరీర విషయాలు వాటి యందు ఆయన శ్రమ పడ్డాడు కాబట్టి, శరీర కార్యాలు చేయకుండా మనము జాగ్రత్తగా పడాలి. శరీరాన్ని కూడా ఎంత పరిశుద్ధంగా మనం ఉంచుకుంటే అంత పరిశుద్ధత కలిగి మనము జీవిస్తాం. ఆ మాట కూడా ఏంటి అవి మనల్ని అపవిత్రపరిచే ఏంటి? 3వ వచనము. పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, తాగుబోతుల విందులు, చేయదగదని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనులు ఇష్టము నెరవేర్చుటకును గతించిన కాలము చాలును. మీరేదైతే దేవునికి ఇష్టం లేని పనులు చేస్తున్నారో, దేవుడు ఎలాగైతే శరీర సంబంధమైన వాటిని విసర్జించుకోవడానికి ఎంత శ్రమ పడ్డాడో, ఎంతగా దుఃఖించాడో, తనను తాను లోపరుచుకోవడానికి, తనను తాను వీటన్నిటి నుంచి కాపాడుకోవటానికి ఆయన శ్రమ పడ్డాడో, మనము కూడా అటువంటి శ్రమను కలిగి ఉండాలి. శరీర సంబంధమైన విషయాలు అనగా తాగుబోతులు, తిండిబోతులు, దురాశలు, మద్యపానం, అల్లరితో కూడిన ఆటపాటలు, అన్యులు చేసే పూజలు, ఇవన్నీ కూడా మనకు ఏమాత్రము అంటకుండా జాగ్రత్త పడాలి. అలా జాగ్రత్త పడినట్లయితే కింద అది కూడా 2వ వచనం, శరీర విషయములోనే శ్రమపడిన వాడు శరీరమందు జీవించిన మిగిలిన కాలము ఇక మీదట మనుషు జాలశాలలకు అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనును. ఏందంట? నడుచు అట్లు పాపముతో జోలికి ఇక లెమియు లేక ఉండును. ఎవరైతే దేవుణ్ణి దగ్గరగా జీవించాలని కోరుకుంటారో, దేవునికి బహు దగ్గరగా ఉండాలని ఆశపడతారో వాళ్ళందరూ కూడా శరీర సంబంధమైన వాటిని విసర్జించాలి. శరీర సంబంధమైన విషయాలు, కోరికలు, ఆ కోరికలను నువ్వు అదుపులో ఉంచుకోవాలి. అలా అదుపులో ఉంచుకున్నట్లయితే నువ్వు క్రీస్తుతో కూడా నడుస్తావు, క్రీస్తుతో కూడా జీవిస్తావు. ఆయన తప్ప ఇంకెవరిని కూడా అనుసరించడు. ఆయన నీకు తోడుగా ఉంటాడు, ఆయన నిన్ను నడిపిస్తాడు.
నిన్ను వెంబడి ఉండి నడిపించి నీకు మార్గాలను తెరుస్తాడు. కాబట్టి అటువంటి వాటి కోసం విసర్జించడానికి శ్రమ పడదాం. ఏంటి అంటే మళ్ళీ ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, తాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు ఇప్పుడు వరకు చేసినవి చాలు. ఇక మీదట వాటిని చేయకుండా నిన్ను నువ్వు కాపాడుకో. ఒకవేళ మనం వాటిని విసర్జించినట్లయితే, ఒకవేళ వాటిని మనం విసర్జించినట్లయితే ఏం జరుగుతుంది చదువుదాం. 4వ వచనం. అపరిమితమైన ఆ దుర్వ్యాపారమందు మనతో కూడా మీరును పరుగెత్తకపోయినందుకు వారు ఆశ్చర్యపడుచు మిమ్ములను దూషించుచున్నారు. ఎవరంట? ఇప్పుడు వరకైతే మనం ఎవరితో తిరిగామో, ఎవరితో జీవించామో, ఎటువంటి సహవాసం కలిగి ఉన్నామో, ఎటువంటి మన శరీరాన్ని అపవిత్రపరచుకున్నామో, అటువంటి వారు నువ్వు దేవుణ్ణి కలుసుకొని ఇక మీదట మనము చేయకూడదు, అది దేవునికి ఇష్టం లేని కార్యాలు కాబట్టి ఇక మీదట మనం వాటిని మానుకొని దేవుని బిడ్డగా జీవిద్దాము అని నువ్వు నిర్ణయం తీసుకున్నప్పుడు, అలా తీసుకున్నప్పుడు ఎవరైనా మళ్ళా వచ్చి నిన్ను అటువంటి మాటలు పలికి అటువంటి ప్రభావాన్ని నీతో చేయించాలి, చేయరాని కార్యాలు, నువ్వు మానుకున్న కార్యాలు, విడిచిపెట్టిన వాటిని మళ్ళా నువ్వు చేయటానికి ఎవరైనా ప్రేరేపణిచ్చినప్పుడు, నువ్వు వెళ్ళకపోయినప్పుడు వాళ్ళు ఆశ్చర్యపడతారు. ఎక్కడ? బయటనా? మనసులో. అరే మొన్నటిదాకా మనతో తిరిగినోడు, మనతో తాగినోడు, మనతో జలసాలు చేసినోడు, మనతో పోకిరి చేష్టలుగా తిరిగినోడు, మనతో ఉన్నవాడు సడన్గా ఇలాగా మారిపోయాడేంటి అని ఆశ్చర్య పడతారు. అలా పడటమే కాదు, నీ మీద పగ పడతారు. దేవుని బిడ్డగా నువ్వు ఉంటున్నావు అంటే, శరీర సంబంధమైన వాటిని నిన్ను నువ్వు కాపాడుకుంటున్నావు అంటే, నీతో ఎవరు స్నేహము చేయరు, నీతో ఎవరు రారు, నీతో ఎవరు మాట్లాడరు. ఎందుకని? నువ్వు లేస్తే పరిశుద్ధమైన వాటిని నువ్వు కోరుకుంటావు కనుక, అబద్ధాలు ఆడటం కానీ, మందు గురించి కానీ, వ్యభిచారం గురించి కానీ, దురాశల గురించి కానీ, అల్లరితో కూడిన ఆటపాటలు కానీ, పోకిరి చేష్టలు కానీ, ఇవన్నీ నువ్వు చేయవు గనక నీ జోలికి, నీ సహవాసానికి ఎవరు కూడా రారు.
వాళ్ళు నిన్ను విసర్జిస్తారు. వాళ్ళు నిన్ను ఏం చేస్తారు? వాళ్ళు నిన్ను ఆశ్చర్యపడి మిమ్మలను దూషించుచుంటారు. కాబట్టి మనం ఉండాల్సి ఉన్నది రీతిగా మనం ఉండాలి. ఎవరితో మనం ఉండాలి? కింద చదువుకుందాం. దేవుని నానా విధములైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి ఒకనినొకడు పాపము పొందిన కొలది ఒకనినొకడు ఉపచారము చేయుడి. బోధించిన ఎడల దైవోక్తులను బోధించున్నట్టు బోధింపవలెను. ఒకడు ఉపచారము చేసిన ఎడల దేవుడు అనుగ్రహించు సామర్థ్యము నొంది చేయవలెను. ఏంటంట, నువ్వు ఎవరినైతే దేవునికి ఇష్టడుగా జీవించాలనుకుంటున్నావో, దేవుని ఇష్టురాలుగా జీవించాలనుకుంటున్నావో, గృహ నిర్వాహకులు అనంగా ఆయన కృప ద్వారాగా నువ్వు ఎవరైతే దేవుని బిడ్డలుగా ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన మాటలు చెబుతూ, ఆయనకు వాళ్ళకు బోధిస్తూ, దేవుని బిడ్డగా పరిచర్యలో పాల్పంచుకుంటూ, దేవుని బిడ్డలతో సహవాసము చేస్తూ, దేవుని వాక్యాన్ని ధ్యానించుకుంటూ, నువ్వు పరిశుద్ధమైన గృహాలకు చేరి ఆ గృహాలలో నువ్వు పరిచర్య చేస్తూ వాక్యాన్ని వింటూ నిన్ను నువ్వు దేవునికి బహు దగ్గరగా జీవింపజేసుకోవాలి. ఎందుకని నిన్ను బయట ఇక ముందుటు ఇంతకుముందు చేసిన స్నేహితులు ఇక నీ దగ్గరకు కూడా రారు. అటువంటి సహవాసం మనం కలిగి ఉందాం. శరీర సంబంధమైన విషయాలు మనము విడిచిపెట్టాలి అంటే శరీర సంబంధమైన సహవాసాన్ని కూడా విడిచిపెట్టాలి. పరిశుద్ధతమైన మనము కోరుకుంటున్నాము అంటే పరిశుద్ధతమైన మనుషులను సహవాసము కలిగి మనము జీవించాలి. కాబట్టి మంచి గృహాలను చేరుద్దాం. మంచి గృహాలలో మంచి స్నేహితులతో ఉండి దేవుణ్ణి మహిమపరుద్దాం, దేవుణ్ణి ఆరాధిద్దాం. తర్వాత ఇంకొకటి కూడా ఇంకో కొంచెం కిందలో మనం చదువుదాం. అలా చదివి ముగించుకుందాం. 15. మీలో ఎవడైనను నరహంతకుడుగా గాని, దొంగగా గాని, దుర్మార్గుడిగా గాని, పరుల జోలికి పోవువాడు గాని బాధ అనుభవింప తగదు. ఏందంట? మీలో ఎవడైనను నరహంతకుడుగా గాని, దొంగగా గాని, దుర్మార్గుడిగా గాని, పరుల జోలికి పోవువాడుగా గాని బాధ అనుభవింప తగదు. వేటిని నిన్ను బాధ కలిగిస్తుంది? ఏమి చేస్తే నీకు బాధ నిన్ను కలిగిస్తుంది? నీకు బాధలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. ఇదిగో ఇటువంటి సహవాసము నువ్వు కలిగి ఉంటే, ఇటువంటి సహవాసము నువ్వు కలిగి ఉంటే బాధలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. ఎట్టా? నరహంతకులతో, దొంగలతో, దుర్మార్గులతో, పరుల జోలికి మాటి మాటికి పోయేవారితో సహవాసము చేయకూడదు. నిన్ను నువ్వు బహుగా కాపాడుకోవాలి. నువ్వు తిరిగే తిరుగుళ్ళు, నువ్వు చేసే సహవాసము ఎలాంటిదో చూసుకోవాలి. ఎందుకు నువ్వు ఇబ్బందులు పడతావు?
ఏంది, నువ్వు ఇబ్బందులో పడతావు. పరుల జోలికి పోవువాడు బాధను అనుభవిస్తాడు. అటువంటి బాధ నుంచి విడిపించుకుందాం. తర్వాత కింద కూడా చదువుకొని ముగించుకుందాం. 16, ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుణ్ణి మహిమపరచవలెను. ఏందంట? ఎవడైనను క్రైస్తవుడుగా ఉండిన ఎడల బాధలు కానీ, ఇబ్బందులు కానీ, కరువు కానీ, కష్టం కానీ, ఎటువంటిది సంభవించినా అటువంటి వాటిలో కూడా, ఆ బాధలో కూడా, ఇబ్బందుల్లో కూడా, క్రైస్తవుడు ఆ బాధ అనుభవించిన అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుణ్ణి మహిమపరచాలి. కష్టాల్లో, కన్నీటిలో, బాధల్లో, ఇబ్బందుల్లో, శ్రమల్లో, అన్ని విషయాల్లో నీకు వచ్చినప్పుడు, సంతోషం ఉన్నప్పుడే దేవుని మహిమపరచటం కాదు, శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు మనము దేవుణ్ణి సిగ్గుపడక, ఏమాత్రము సిగ్గుపడక. ఎందుకు సిగ్గుపడాలా? నిన్ను చూసినప్పుడు దేవుణ్ణి, నీ జీవితంలో ఏ కార్యము జరిగించలేదు కాబట్టి, నీకు అభివృద్ధి లేదు కాబట్టి, నువ్వు దీనస్థితిలో, హీనస్థితిలో ఉన్నావు కాబట్టి, పొద్దున్న లేస్తే దేవుడు అంటాడు, బైబిల్ అంటాడు, ప్రార్థన అంటాడు, వీడి జీవితంలో మాత్రం ఏమాత్రము ఫలభరితమైన జీవితంగా లేదు, ఎప్పుడు చూసినా కష్టాలతో, కన్నీటితో, బాధలతో, ఇబ్బందులతో పడి ఉంటున్నాడు అని చూసి నిన్ను హేళన చేసినప్పుడు, నిన్ను ఎగతాళి చేసినప్పుడు నువ్వు సిగ్గుపడాల్సిన అవసరము లేదు. ఆ బాధల్లోనూ, ఆ ఇబ్బందుల్లోనూ, ఆ శరీర సంబంధమైన వాటిని విడిచిపెట్టి నువ్వు దేవుని బిడ్డగా జీవిస్తున్నప్పుడు ఎన్ని ఆపదలు నీకు వచ్చినా ఏమాత్రము సిగ్గుపడకుండా ఆ బాధల్లో కూడా దేవుణ్ణి మహిమపరచాలి. కాబట్టి ఈ వాక్యం మనందరికీ ఆశీర్వాదకరంగా మారాలని, ఒకటి, క్రీస్తు శరీరమందు శ్రమపడినట్లు మనము కూడా శరీర సంబంధమైన విషయాలను విసర్జిస్తూ వాటి గురించి శ్రమ పడదాం. ఏంటి ఇవన్నీ ఇందాక మనం చదువుకుందాం. మళ్ళా దురాశలు, దుఃఖం, తాగుబోతులు, ఆటపాటలు, విగ్రహారాధనలు, మనుషులు వ్యతిరేకంగా ఎంచినప్పుడు మంచి మంచి వాటిని గృహ నిర్వాహకులతో, మంచి గృహ నిర్వాహకులతో మనం సహవాసం చేయాలి. అనేక విధాలమైన పాఠాలు మనం నేర్చుకున్నాం కాబట్టి దేవునికి బహు దగ్గరగా జీవిద్దాం. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధమైన ప్రేమ గల మా తండ్రి నాయన, మొదటిగా ప్రభువా, శరీర సంబంధమైన వాటి గురించి ప్రభువా విసర్జించే శ్రమపడే భాగ్యాన్ని, వాటిని పోరాడే నాయన మాకు అటువంటి మనస్తత్వం మాకు కలిగినప్పుడు ప్రభువా, వాటి నుంచి నాయన విడుదలను దయచేయండి నాయన. మనుషులు మమ్మల్ని వేరు చేయొచ్చేమో కానీ నువ్వు వేరు చేయవు నాయన. నీతో, నీ బిడ్డలతో సహవాసం కలిగి జీవించులాగున సహాయము దయచేయమని. అలాగే నాయన, అలాగే ప్రభువా, అన్ని విషయాల్లో మాకు తోడుగా ఉండి ముందుకు నడిపించమని. అలాగే నాయన, దొంగతనం వాళ్ళతో, దుర్మార్గులతో నాయన సహవాసము చేయక, బాధలను ఇబ్బందులను కొని తెచ్చుకోకుండా నాయన జాగ్రత్తగా జీవించు.